హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో పాల తాలికలని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. జనరల్గా పాల తాలికలు ప్రిపేర్ చేస్తున్నప్పుడు తాలికలు విరుగుతూ ఉంటాయి కదండి. అలా విరగకుండా పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చిన్న చిన్న టిప్స్తో సహా వీడియోని క్లియర్గా చూపిస్తాను. ఈ వీడియో చూసి తాలికలు ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఈవెన్ ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళైనా కానీ చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఈ పాల తాలికలని తడి బియ్యం పిండితో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఒక గ్లాసు బియ్యంని ఓవర్ నైట్ నానబెట్టాను. నానబెట్టిన బియ్యాన్ని మరొకసారి కడిగి ఇలా వడకట్టుకోవాలి. వడగిన్నెలో ఇలా ఒక 10 నిమిషాల పాటు ఉంచిన తర్వాత ఇలా పట్టుకుని చూస్తే బియ్యంలో తేమ ఉండాలి కానీ నీళ్లు ఉండకూడదు. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం కొంచెం బియ్యాన్ని ఇలా మిక్సీ జార్లో వేసి వీలైనంత మెత్తగా పిండిని పట్టుకోవాలి. పిండి పట్టుకున్న తర్వాత ఇప్పుడు జల్లెడ పెట్టి పిండిని జల్లించుకోవాలి. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీ కాబట్టి ఇలా తడి పిండిని ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ అయితే బియ్యాన్ని మిల్లుకిచ్చైనా పిండిని పట్టుకోవచ్చండి. ఇక్కడ నేను బియ్యాన్ని రాత్రంతా నానబెట్టాను. ఒకవేళ అంత టైం లేకపోతే కనీసం 4-5 గంటల పాటైనా నానబెట్టుకోవాలి. అప్పుడే తాలికలు విరగకుండా చాలా బాగా వస్తాయండి. ఇలా జల్లించుకున్న పిండిలో నుంచి ఇప్పుడు మనకి ఎంత పిండి కావాలో అంత పిండిని తాలికల కోసం తీసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీనే ప్రిపేర్ చేశాను. ఇక్కడ చూడండి, పిండి ఇలా పట్టుకొని చూస్తే ముద్దవ్వాలి. ఇలా ముద్దలాగా ఉంటేనే తాలికలకి పిండి కరెక్ట్గా ఉన్నట్లు. ఇప్పుడు ఒక గిన్నెతో కానీ ఇలా ఒక డబ్బాతో కానీ కొలిచి తీసుకోవాలి. పాల తాలికలు పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం ఏ కప్పుతో అయితే పిండిని కొలుస్తామో మిగతావన్నీ కూడా అదే కప్పుతో కొలిచి తీసుకున్నామంటే పాల తాలికలు ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళకైనా కానీ పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ నేను ఒక డబ్బాతో పిండిని కొలిచి తీసుకున్నాను. ఈ పిండిని ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ మళ్ళీ అదే డబ్బాతో 1.5 డబ్బా వరకు బెల్లం తురుముని తీసుకుంటున్నాను. స్వీట్ ఎక్కువ తక్కువ తినే వాళ్ళైతే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. 1.25 నుంచి 1.5 కప్పు వరకు బెల్లం తురుముని తీసుకోవచ్చు. అలాగే కొంచెం నీళ్ళను కూడా వేసి స్టవ్ మీద పెట్టి ముందుగా ఈ బెల్లాన్ని కరిగించాలి. బెల్లం కరిగిన వెంటనే నలకలు ఏమైనా ఉంటే వేడిగా ఉన్నప్పుడే వడకట్టుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న బెల్లంలో నలకలు ఏమీ లేవు కాబట్టి కరిగిన తర్వాత ఒక్క 2-3 నిమిషాల పాటు బెల్లాన్ని ఉడికించాలి. ఇలా ఉడికించటం వల్ల తాలికలకి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ఉడికించి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ మళ్ళీ అదే కప్పుతో అరకప్పు వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు బెల్లం తురుముని తీసుకున్నాను. ఇలా బెల్లం తురుము వేయడం వల్ల తాలికలు చప్పగా లేకుండా టేస్టీగా ఉంటాయి. నీళ్ళు ఇలా వేడవుతున్నప్పుడు ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసి నీళ్ళని బాగా మరిగించిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కొలిచి పెట్టుకున్న తడి బియ్య పిండిని కూడా వేశాను.
బియ్యపిండి వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఒక 2-3 నిమిషాల పాటు ఇలా కలుపుకోవాలి. నీళ్ళల్లో కలిసే విధంగా పిండిని అంతటిని కూడా చక్కగా కలుపుకోవాలి. పిండి వేసిన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టొద్దండి. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఒక 2-3 నిమిషాల పాటు ఇలా నీళ్ళల్లో కలిసే విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయాలి. నీళ్ళు మరీ ఎక్కువగా తీసుకుంటే తడి బియ్య పిండి కాబట్టి ఇబ్బంది అవుతుంది. కొంచెం తక్కువగానే తీసుకోవాలి. ఒకవేళ తక్కువ అనిపిస్తే కలుపుకునేటప్పుడు మరి కొంచెం నీళ్ళని చల్లుకుంటూ పిండిని చక్కగా కలుపుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయాలి. పిండి చల్లారేలోపు స్టవ్ మీద మరొక పాత్రను పెట్టి పిండి ఏ కప్పుతో అయితే కొలిచామో అదే డబ్బాతో 2 డబ్బాల వరకు పాలని, ఒక డబ్బా వరకు నీళ్ళని కూడా తీసుకుంటున్నాను. ఈ క్వాంటిటీకి తాలికలు చాలా క్రీమీగా ప్రిపేర్ అవుతాయండి. మూత పెట్టి పాలని వేడి చేయాలి. పాలు వేడయ్యేలోపు మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టిన పిండి కాస్త చల్లారిన తర్వాత ఇలా చేత్తో చక్కగా కలుపుకోవాలి. పిండి కొంచెం పొడిగా అనిపిస్తే నీళ్ళని కాస్త ఇలా చల్లుకుంటూ మాత్రమే కలుపుకోవాలండి. నీళ్ళు ఎక్కువ వేస్తే పిండి లూజ్ అవుతుంది కాబట్టి చూసుకుంటూ కొంచెం కొంచెం నీళ్ళని చల్లుకుంటూ పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా కలుపుకోవాలి. పిండి కలుపుకునే విధానాన్ని బట్టే తాలికలు చక్కగా వస్తాయి కాబట్టి ఇలా కాస్త టైం తీసుకొని ఎక్కువసేపు కలుపుకోవాలి. కనీసం 10 నిమిషాల పాటు పిండిని ఇలా నీట్ చేస్తూ కలుపుకుంటే తాలికలు అస్సలు విరగవండి. ఈవెన్ ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళైనా కానీ చాలా ఈజీగా పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని అంతటిని కూడా ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు తాలికల కోసం కొంచెం కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని ఇలా రెండు చేతులతో నిదానంగా ప్రెస్ చేస్తే తాలికలు ఈజీగా ప్రిపేర్ అవుతాయి. చూడండి, మరీ సన్నగా కానీ అలా అని లావుగా కానీ కాకుండా ఇలా మీడియం సైజు ఉండేటట్లు ప్రిపేర్ చేసుకోవాలి. ఇలానే మిగతా తాలికలన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ తాలికలు పొడవుగా అనిపిస్తే ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి. మరీ పొడవుగా కాకుండా కొంచెం మీడియం సైజు ఉండేటట్లు ఇక్కడ నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇలానే అన్ని తాలికల్ని కూడా ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను చూడండి. ఇక్కడ నేను పిండి ఉడికించేటప్పుడు నెయ్యిని వేశాను కాబట్టి తాలికలు ఒకదానికొకటి అంటుకోకుండా చాలా బాగా వస్తాయండి. పిండి మరీ లూజ్గా కలుపుకున్నా కానీ ఒకదానికొకటి అంటుకుంటాయి. పిండి కొంచెం గట్టిగా ఉండేటట్లే చూసుకోవాలి. తాలికలు ప్రిపేర్ చేసిన తర్వాత కొంచెం పిండిని ఇలా మిగిల్చి ఉంచాను. ఆ పిండిని ఒక గిన్నెలోకి వేసి నీళ్లు వేసి ఇలా చేత్తో చక్కగా కలుపుకొని పక్కన పెట్టేసేయాలి. అలాగే తాలికలు రుచిగా రావడం కోసం సగ్గుబియ్యం కూడా తీసుకుంటున్నాను. సగ్గుబియ్యంని బియ్యం పిండి కొలిచిన కప్పుతోనే పావు డబ్బా వరకు సగ్గుబియ్యం తీసుకొని ఒక గంట పాటు నానబెట్టి పక్కన పెట్టేశానండి. పాలు ఇలా పొంగొచ్చిన తర్వాత నానబెట్టిన సగ్గుబియ్యంని వేయాలి. సగ్గుబియ్యంని ఇలా గంట పాటు నానబెట్టి వేయడం వల్ల ఉడకటానికి తక్కువ టైం పడుతుంది. సగ్గుబియ్యం వేసి అంతా కూడా కలిపి మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది.
ఇక్కడ చూడండి, 5 నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేయాలి. సగ్గుబియ్యం చక్కగా ఉడికినట్లయితే లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసిన తాలికలని వేస్తున్నాను. తాలికలు వేసిన తర్వాత గరిటెతో కలపకూడదండి. వేసేసి లో ఫ్లేమ్లోనే ఒక 5-6 నిమిషాల పాటు కదపకుండా మూత పెట్టి ఉడికించామంటే తాలికలు చక్కగా ఉడికిపోతాయి. తాలికలు చక్కగా ఉడికిన తర్వాత కలిపినా కానీ విరగవు కాబట్టి ముందుగానే కలపకూడదండి. 5-6 నిమిషాల పాటు ఉడికించి మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా కూడా అడుగు నుంచి నిదానంగా కలుపుకోవాలి. చూశారు కదా, సగ్గుబియ్యంతో పాటు తాలికలు కూడా చక్కగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఒకటి తీసి చూసుకోవాలి. ఇలా పట్టుకుని చూస్తే మధ్యలోకి ఈజీగా కట్ అయింది అంటే తాలికలు చక్కగా ఉడికినట్లే అండి. నెక్స్ట్ ఇప్పుడు మనం పక్కకు తీసిన పిండిని కూడా ఒకసారి అంతా కూడా కలిపి వేసేయాలి. ఇలా పిండి వేయడం వల్ల తాలికలు చాలా క్రీమీగా ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా నిదానంగా ఒకసారి కలిపి మరొక 5-6 నిమిషాల పాటు ఇలా ఉడికించాలి. ఆ తర్వాత ఇలాచీ పౌడర్ని కూడా వేసి అంతా కూడా కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి కాస్త చల్లారనివ్వాలి. వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా కరిగించిన బెల్లం వేసామంటే పాలు విరిగిపోతాయి కాబట్టి ఇలా చక్కగా ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. చూశారు కదా, మరో 2-3 నిమిషాలకే పాలు చిక్కగా ప్రిపేర్ అయ్యాయి. ఈ మాత్రం చిక్కగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే తాలికలు చల్లారినా కానీ గట్టిపడకుండా ఉంటాయండి. ఇక్కడ చూడండి, పక్కకు దించి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టాను. మరీ పూర్తిగా చల్లారిన తర్వాత కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ముందుగా కరిగించిన బెల్లాన్ని వేసేయాలి. కరిగించిన బెల్లాన్ని మళ్ళీ వేడి చేయకూడదు, అలానే వేసేయాలి. ఈ బెల్లం అంతా కూడా తాలికలకి పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. చూశారు కదా, చాలా క్రీమీగా తాలికలు కూడా ఎక్కడా విరగకుండా, పాలు కూడా విరగకుండా చాలా పర్ఫెక్ట్గా బెల్లం పాల తాలికలు ప్రిపేర్ అయ్యాయి. ఇలా అంతా కూడా కలిపిన తర్వాత లాస్ట్లో నేతిలో వేయించిన డ్రై నట్స్ కూడా వేసి కలుపుతున్నాను. ఈ ప్రాసెస్తో ప్రిపేర్ చేసుకుంటే ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళైనా కానీ ఎలాంటి డౌటు లేకుండా చాలా ఈజీగా తాలికల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంతే అండి. Thank you for watching.